నీకు తెలుసా, ఈ దేవాలయం Ardhanareshwara temple సగం పార్వతి సగం శివుడు కలిపి అర్ధనారీశ్వరుగా మనకి ఇక్కడ దర్శనమిస్తారన్నమాట. ఈ దేవాలయం కొత్తగూడలో ఉంటుందన్నమాట. ఈ దేవాలయం కొత్తగా నిర్మించారన్నమాట. ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అవుతుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే నాకు నచ్చింది బాగా, ఇక్కడ ఎవరైనా సరే సమానమే, అంటే విఐపి దర్శనం అనేది ఇక్కడ ఉండదన్నమాట. సో టెంపుల్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఎవరైనా సరే లైన్లోనే రావాలి, అందరూ ఆ అర్ధనారీశ్వరి ఆజ్ఞ తీసుకొని వెళ్ళాలి అని చెప్తారన్నమాట. ఇక్కడున్న ఆ పద్ధతి నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ పద్ధతి అన్ని టెంపుల్లో ఉంటే ఇంకా బాగుంటుంది. ఇంకా అర్ధనారీశ్వర స్వామితో పాటు పెద్దమ్మ తల్లి, నాగదేవత, ఎల్లమ్మ తల్లి ఇక్కడ ఉంటారన్నమాట. సో టెంపుల్ చాలా బాగుంటుంది. ఇక్కడ సాంప్రదాయంగా ఉండాలి, సాంప్రదాయ దుస్తులు ధరించుకొని లోపలికి ఎంట్రీ ఇవ్వాలన్నమాట. సో ఇక్కడికి నేను వెళ్ళేటప్పుడు ఒక ఇష్యూ జరిగిందన్నమాట. ఏంటంటే నా ఫోన్ లాక్కున్నారన్నమాట. ఎందుకు అంటే నేను ఒక యూట్యూబర్ని, యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసుకుందామని వీడియో షూట్ చేస్తుంటే మీరు వీడియో షూట్ చేయొద్దు, మేము ఆల్రెడీ చెప్పాం కదా అని నా ఫోన్ తీసుకున్నారన్నమాట. నెక్స్ట్ ఏం జరిగింది అనేది నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. నీకు ఈ టెంపుల్కి వెళ్ళాలని అంటే నాకు కామెంట్ చేయి, మెసేజ్ చేయి, నేను ఎట్లా వెళ్ళాలో చెప్తా. ఓకే బాయ్, ఈ రోజుకి ఇంతే.